నయనతార మీద తమిళనాడులో అక్కడ జనం బగ్గుమంటున్నారు. ఎందుకో తెలుసా? తెలుగు సినిమా చిరంజీవి మన శంకరవరప్రసాద్ సినిమాకు ఒక ప్రమోషన్ వీడియో చేసినందుకు. ఆ ప్రమోషన్ వీడియో చేస్తేనే అంత ఇదా అంటే అవును. ఆమె తమిళనాడులో పెట్టిన రూల్స్ ఏదో తెలుసా? ఏ సినిమాకు నేను ప్రమోషన్ చేయను, నేను నటించిన సినిమాలు కూడా ఏ సినిమాకు నేను ప్రమోషన్ చేయను అని ముందుగానే అగ్రిమెంట్ ఆ విధంగా ఒప్పందం చేసుకుంటుంది. ఆమె ప్రమోషన్స్ విషయంలో అంత కరెక్ట్గా ఉంటుంది. మాకెందుకో మరి ఇక్కడ చిరంజీవి సినిమాకు ప్రమోషన్స్ వీడియో ఒకటి చేయడంతో ఇప్పుడు తమిళనాడు జనమంతా బగ్గుమంటున్నారు. నీకు ఆదరించి నెత్తిని పెట్టుకుని లేడీ సూపర్ స్టార్గా కొనియాడే మేమంత చీప్ అయిపోయామా? తెలుగు అంత తీపి అయిపోయిందా? తెలుగు వాళ్ళు తెలుగు సినిమాలు అంత తీపిగా ఉందా నీకు అని ఒక రేంజ్లో ఆగ్రహంతో ఎగిసి ఎగిసి పడుతున్నారు ఆమె మీద సోషల్ మీడియాలో. అది పరిస్థితి.